హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి కొత్త కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా టూ నైంటీ శారీస్ అండి. ఈ వీడియో మొత్తం టూ నైంటీ శారీస్ చూపిస్తాను. ఇవి క్లియర్గా చూపిస్తాను. బట్ మనకి స్కై బ్లూలో ఎన్ని కలర్స్ ఉన్నాయి, గ్రీను, పింక్లో ఎన్ని ఉన్నాయి, జస్ట్ బండిల్ అయితే చూపిస్తున్నాను. ఇవి డీటెయిల్గా సింగిల్ సింగిల్ శారీ అయితే చూపిస్తాను. అలానే జార్జెట్ త్రీ కట్ శారీస్ అండి. Four point two to five meters వచ్చి త్రీ కట్ శారీస్. ఇవైతే టెన్ శారీస్ ఉన్నాయి. ఎవరికైనా బల్క్ ఆర్డర్ కావాలంటే మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ మిక్స్ కూడా టెన్ టు లెవెన్ పీసెస్ ఉన్నాయండి. ఇవి కూడా బల్క్ ఆర్డర్ కావాలనుకున్న వాళ్ళు చేయండి. నెక్స్ట్ వచ్చేసి బాందిని కట్ శారీస్ అండి. ఇవి కూడా three cut saris. Cotton mix వచ్చేసి ఫోర్ మీటర్స్ బిట్స్ అండి. ఓకేనా? ఇవిగోండి డోలా కూడా ఉన్నాయి. డోలా three cut saris four point two five meters వచ్చే డోలా కూడా అన్నీ టెన్ టెన్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి రీజనబుల్ ప్రైస్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇవేనండి నేను చెప్పిన శారీస్, కొత్త కలెక్షను. ఇవి కూడా టూ నైంటీ అండి. టూ టూ షేడ్స్ వస్తాయి. త్రీ అండి. పైన ఆరెంజ్ వచ్చింది, మధ్యలో లైట్ వచ్చింది, కింద డార్క్ పింక్ వచ్చింది. ఈ శారీస్ కావాలంటే మనకు ఒక ఎయిట్ అవైలబుల్ ఉన్నాయండి. సేమ్ కలర్ ఎయిట్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చి ఇవి టూ కట్ శారీసేనండి. కాస్ట్ వచ్చేసి టూ నైంటీ అండి. షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇవి మాత్రం మనకి త్రీ శారీసే వచ్చినాయండి. ఓకేనా? కింద ఎల్లో వచ్చిందండి, మధ్యలో ఇదిగోండి లైట్ గ్రీను, కింద వచ్చేసి స్కై బ్లూ. ఇవి మనకు ఓన్లీ త్రీయే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ. అసలు క్లాత్ మాత్రం ఎక్సలెంట్ సాఫ్ట్గా ఉందండి. మనకి స్పేస్ సిల్క్ ఎంత స్మూత్గా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఓకేనా? ఇదిగోండి కింద ఈ కలరు, మధ్యలో లైట్ కలరు, స్కై బ్లూ. చాలా బాగున్నాయి. టూ కట్గానే వచ్చిందండి sari. Five to six meters, five and half ఉంటుంది, సిక్స్ ఉంటుంది అని చెప్పొచ్చు. ఏదైనా ఒకటి తగ్గినా మళ్ళీ అడుగుతారు కాబట్టి నేను అలా చెప్తున్నా. నేనైతే టూ శారీస్ ఓపెన్ చేశానండి. సిక్స్ మీటర్స్ ఉందండి. ఫైవ్ పాయింట్ ఎయిట్ ఒకటి ఉంది, సిక్స్ ఒకటి ఉందండి. ఓకేనా? ఈ కలర్ కూడా రెండే వచ్చినాయి అండి. ఈ గ్రీన్ ఉంది కదా, ఇవి రెండే వచ్చినాయి. ఓకేనా? ఇదిగోండి ఆ రెండు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇది మీకు లైట్ కనిపిస్తుంది, ఇంకొద్దిగా డార్క్ అయితే వచ్చిందండి ఈ షేడ్. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ పింక్. ఇవి కూడా మనకు వచ్చేసి ఒక త్రీ శారీస్ ఉన్నాయండి. ఓకేనా? మీరు పింక్ పైన రావచ్చు, వేర్ చేయొచ్చు, బ్లూ కిందైనా, మధ్యలో మాత్రం లైట్ అనేది కంపల్సరీ వస్తుంది, లైట్ కలర్. ఏదైనా ఓపెనింగ్ వీడియో ఉండాలండి కంపల్సరీ. ఓపెనింగ్ వీడియో ఉంటేనే మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అయితే డ్యామేజెస్ ఉండవు. బై మిస్టేక్ ఏదైనా వచ్చినా కానీ ఓపెనింగ్ వీడియో ఉంటే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేసుకుంటానండి. ఓకేనా? ఇదిగోండి మంచి ఆరెంజ్, మధ్యలో లైట్ పింక్, కింద డార్క్ పింక్. ఇవి వచ్చేసి మనకి సెవెన్ శారీస్ ఉన్నాయండి. ఓకేనా? సెవెన్ శారీస్ ఉన్నాయి. మీకు వీడియోలో కనిపించే కన్నా కొద్దిగా డార్క్ అయితే వస్తుంది. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా చాలా స్మూత్గా అయితే ఉందండి. ఓకేనా? ఇవి టూ నైంటీ రూపీస్ శారీస్ అండి.
ఆ ప్లెయిన్ శారీస్కి అయితే బ్లౌజు పళ్ళు సపరేట్గా ఏముండదండి, క్లాత్ మొత్తం అంతే వస్తుంది. ఇవి కూడా టూ నైంటీ శారీస్ అండి. ఈ మోడల్లో ఎవరికైనా ఫోర్ శారీస్ కావాలంటే థౌజండ్ విత్ షిప్పింగ్తో అండి. ఓకేనా? ఇదే మోడల్లో ఫోర్ శారీస్ కావాలి అంటే వీటిలో కలర్స్ అయితే చూపిస్తాను వీటిలో కలర్స్ అయితే చూపిస్తానండి. ఇవి కూడా అంతే అండి, బ్లౌజు పళ్ళు సపరేట్ ఏమి ఉండదు, అంటే టూ కట్ శారీసే, బట్ కాకపోతే సేమ్ వస్తుందండి. సపరేట్గా బ్లౌజు పళ్ళు అలా ఏముండదు, శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇవి కూడా ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అండి. ఇవన్నీ టూ కట్ శారీస్ అండి. థౌజండ్కి ఫోర్, సింగిల్ అయితే two ninety plus fifty shipping అండి. ఇదిగోండి, ఈరోజు కలెక్షన్ అంతా టూ నైంటీ రూపీస్వేనండి, చాలా బాగున్నాయి చూడండి. ఓకేనా? ఎవరికైనా two meter sequence, three meter crepe, అలానే త్రీ కట్ శారీస్ బండిల్స్ అలా ఏమైనా కావాలి అనుకున్న వాళ్ళు, four meters georgette flower design ఇవన్నీ కావాలనుకుంటే మెసేజ్ చేయండి, నేను బండిల్ పిక్స్ పెడతాను. ఓకేనా? ఇవన్నీ థౌజండ్కి ఫోర్ విత్ షిప్పింగ్తో అండి. చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగుందో డిజైన్. ఓకేనా? ఇంతవరకు అండి. నెక్స్ట్ క్రంచీ శారీస్లో అవైలబుల్ ఉన్నాయి చూపిస్తానండి. ఓకేనా? నెక్స్ట్ క్ర అవి కూడా టూ నైంటీవే అవైలబుల్ ఉన్నాయి చూపిస్తాను. అలానే బాందిని టూ కట్ శారీస్ అయితే పెట్టారండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Two cut saris five to six meters, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి హ్యాపీగా. ఇవిగోండి, ఇవి ఫుల్ శారీస్ అండి, టూ నైంటీవి ఫుల్ శారీస్ ఇవి. బ్లౌజు సపరేట్గా అయినా రావచ్చు, లేకపోతే ఫుల్ శా శారీలోనే రావచ్చు. మొత్తం ఇలా ప్లెయిన్గా వస్తుందండి. ఓకేనా? ఈ కలర్లో వచ్చేసి మనకి త్రీ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి, సేమ్ కలర్ త్రీ ఉన్నాయి. నెక్స్ట్ లైట్ ఆరెంజ్ అండి, మీకు లైట్ క్రీమ్ కనిపిస్తుంది బట్ లైట్ ఆరెంజ్ అండి. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ శారీస్ ఉన్నాయండి. ఇది సింగిల్ పీసేనండి, ఇది ప్లెయిన్ వచ్చింది, ఇంకొద్దిగా డార్క్ ఎల్లో ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ టూ నైంటీ అండి. ఈ ఎల్లోది ప్లెయిన్ మాత్రం టూ ఫిఫ్టీ అండి. ఇవన్నీ టూ నైంటీ. బాటిల్ గ్రీన్ వచ్చేసి ఒకటి ఉందండి. ఓకేనా? ఇవి వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయి, ఇది కొద్దిగా డార్క్ వస్తుందండి.